నమస్తే, నేను ప్రశాంత్. గత కొన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం Allu versus mega family. So ఇప్పుడు మరి వాళ్ళిద్దరు కలిసిపోయారా? అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ అనేది చాలా ట్రెండింగ్ అయితే అయిపోయింది. అసలు ఏం జరిగింది ఫ్యామిలీలో? అండ్ ఇప్పుడు రీసెంట్గా allu arjun గారు pawan kalyan గారిని కూడా కలవడం అయితే జరిగింది. మరి ఇంతటితో ఇదంతా క్లోజ్ అవుతుందా? వాళ్ళిద్దరూ మరి మళ్ళీ కలవబోతున్నారా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే
సార్, మనం గత కొన్ని రోజులు అయితే చూస్తూనే ఉన్నాం అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ. వీళ్ళిద్దరూ మధ్యలో ఏముందో తెలియదు కానీ ఫ్యాన్స్ మాత్రం బీభత్సంగా ఇంకా అసలు గొడవలు ఇలాంటివి కూడా కొన్ని అయిన సందర్భాలు చూసాము. అండ్ విడిపోయారు. సో ఇంతకుముందు మెగా అభిమానులు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు సపరేట్ కూడా అయిపోయారు. Allu Allu fans, mega mega fans. So ఇదే క్రమంలో ఇప్పుడు మళ్ళీ allu arjun గారు pawan kalyan గారిని కలవడం వీళ్ళకు కూడా చాలా ఆనందపరుస్తుంది. మీకు ఎలా అనిపిస్తుంది?
యాక్చువల్గా మీరు అల్లు వారి ఫ్యామ్ ఫ్యాన్స్ మెగా వారి ఫ్యాన్స్ విడిపోయారు అని మీరు అంటున్నారు. విడిపోయింది కూడా సోషల్ మీడియాలోనే, రియల్గా విడిపోయారు లేదో మనం తెలియదు, చెప్పలేము. దీనికి అంతటికీ అంటే ఒక విధంగా ఆద్యం పోసింది allu arjun గారు ఏదైతే నంద్యాల వెళ్ళారో రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ఎన్నికలకు ముందు, అది కాస్త చాలా గట్టిగానే దుమారం రేగింది. అంటే ఇప్పుడు pawan kalyan గారు allu arjun గారు కుటుంబ అదే బంధుత్వం ఉంది వాళ్ళిద్దరి మధ్యలో.
అవును
ఎలాగూ pawan kalyan గారి యొక్క మేనత్తకి మరిది ఎవరు? pawan kalyan గారు. వరుసకి ఈయన కూడా మామయ్య అవుతారు. సో ఆ రిలేషన్ అయితే ఉంది. ఎందుకో అంటే సురేఖ గారితో కాదు మరిది గారు కాబట్టి pawan kalyan. సో బంధుత్వం కలుపుకోవడం అంటే రిలేషన్ ఉంది ఎప్పటి నుంచి కూడా. మెగా కాంపౌండ్ మెగా కాంపౌండ్ హీరోస్గానే బన్నీ గారి పేరు కూడా చెప్పేవారు. ఇప్పుడు ఆయన కూడా ఆయన డీబట్ మూవీ స్టార్టింగ్లో ఇంట్రడక్షన్ అయ్యింది కూడా మావయ్యది మొగుల్తూరు మా నాన్నది పాలకొల్లు అని పాట ఉంటుంది గంగోత్రి సినిమాలో.
అవును
సో మావయ్యది మొగుల్తూరు అంటే చెప్పకనే నేను మెగా ఫ్యామిలీ హీరోని చెప్పుకునే ఇంట్రడ్యూస్ అయ్యాడుగా. అలా అయినప్పుడు బన్నీని కూడా మెగా కాంపౌండ్ హీరోగానే పరిగణించారు. కాకపోతే కొన్ని కొన్ని ప్రక్రియలు కొన్ని కొన్ని సందర్భాల్లో ఈయన సొంతంగా ఎలివేట్ అవ్వాలి అనే ఉద్దేశంలో చేసిన ప్రయత్నము, లేదంటే ఇండస్ట్రీలో నిలదొక్కునే చేసే ప్రయత్నము, మొత్తం మీద అల్లు ఆర్మీ కూడా ఒకటి స్టార్ట్ చేశారు. దానికి మెగా కాంపౌండ్ నుంచి భిన్నంగా ఉండేందుకు ఇది స్టార్ట్ చేశారన్న వార్తలు కూడా వచ్చాయి.
అవును
అంటే ఇప్పుడు ఆయన అలా ఉండడంలో కూడా తప్పు లేదంటాను. ఎందుకంటే ఇప్పుడు ప్రతి allu aravind, allu arjun గారు కానీ, రామ్ చరణ్ గారు కానీ, లేదంటే జూనియర్ ఎన్టీఆర్ కానీ, ప్రభాస్ గారు కానీ, మహేష్ బాబు, వీళ్ళందరూ కూడా నెపో కిడ్సే. నెపోటిజం ఏదైతే మనం అంటున్నామో ఆ నెపో కిడ్స్ వాళ్ళు. ఎందుకంటే తండ్రులు ప్రొడ్యూసర్లు, తండ్రులు సూపర్ స్టార్లు అవడం వల్ల ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళే. అంత మాత్రాన వాళ్ళ టాలెంట్ లేకపోతే నిలబడగలుగుతారా? ఇంపాసిబుల్ కదా. అలా అయితే రాఘవేంద్రరావు గారు అబ్బాయి దాసరి అరుణ్ కుమార్ గారు సూపర్ స్టార్ అవ్వాలి, కోదండరామరెడ్డి గారు అబ్బాయి వైభవ్ సూపర్ స్టార్ అవ్వాలి, ఎవరు తర్వాత చాలామంది ఉన్నారు, చాలామంది.
ఇప్పుడు మెగా ఫ్యామిలీలో చాలా మంది ఉన్నారు వచ్చి మళ్ళీ.
అంటే నేను అనేది దర్శకులు దర్శకులు చెప్తున్నాను. దర్శకులు పిల్లలు సూపర్ స్టార్లు అయిపోవాలని అనుకుంటే చాలామంది వాళ్ళ పిల్లల్ని సూపర్ స్టార్లు చేసేసేవాళ్ళు కదా.
అవును
కానీ వాళ్ళలో కూడా మొదటి సినిమా వరకే ఉపయోగపడుతుంది, వాళ్ళలో కూడా టాలెంట్ ఉంటే ఇది అవుతారు. సో allu aravind గారు అబ్బాయి ఉన్నారు, ఆ ప్రొడ్యూసర్గా లేదంటే మే chiranjeevi మేనల్గా తెరంగేట్రం చేసినప్పటికీ బన్నీలో టాలెంట్ లేకపోతే, ఆ కష్టపడే తత్వము లేదంటే అంత హార్డ్ వర్క్ అది లేకపోతే ఆయన నిలబడలేడు కదా.
అవును
మల్టీ టాలెంటెడ్ డ్యాన్సులు, పెర్ఫార్మెన్స్ అన్నీ కదా. సో ఈవెన్ రామ్ చరణ్ ఏముందే chiranjeevi గారి పేరు చెప్పుకొని చర్చి పేరు చెప్పి కాయలు అమ్ముకున్నాను అనుకుంటే రంగస్థలం లాంటి సినిమా అసలు అప్పట్లో ఇంకా పాన్ ఇండియా లేదు కానీ ఇప్పటికి నేషనల్ అవార్డు కూడా వచ్చే సినిమా అది.
అవును.
ఇకపోతే ట్రిపుల్ ఆర్ ఆస్కార్ వరకు కూడా వెళ్ళింది. అంటే చెప్తున్నాను, అలాగా నెపో కిడ్ అనేస్తాం కానీ దానికోసం చాలా తాపత్రయపడతారు. ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడం కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నిస్తారు. ఈవెన్ pawan kalyan కూడా ఫస్ట్ సినిమాకి ఇతడే మన కళ్యాణ్ అని టైటిల్ వేశారు అంతే, chiranjeevi గారు తమ్ముడుగా. ఆ తర్వాత ఆయన ఎప్పుడు chiranjeevi గారి పేరును కూడా వాడుకోలే. ఎందుకంటే ఫస్ట్ సినిమాకి సెకండ్ సినిమాకి గోకులం సీతకి చాలా గ్యాప్ కూడా వచ్చింది అప్పట్లో మీరు చూస్తే.
సో
అలా అనుకుంటే వరుసపెట్టి సినిమాలు వచ్చేయాలి కదా.
ఇప్పుడు pawan kalyan గారు కూడా చాలా బిజీ అయిపోయారు రాజకీయాల్లో. అండ్ ఇప్పుడు వీళ్ళిద్దరు కలవక కూడా చాలా డేస్ అయిపోయింది.
కమింగ్ టు the point, నేను మనం అటువైపు వెళ్ళాము.
ఓకే.
నేనేమంటున్నానంటే అట్లా ఓన్ ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడం కోసం ఈయన ఒక అల్లు ఆర్మీ పెట్టడం, ఎన్నికల ముందు నంద్యాల వెళ్ళడం, ఇది కొంచెం ఫ్యాన్స్లో ఫ్యాన్స్కి నచ్చలే.
అవును.
ఎందుకంటే అక్కడ allu aravind గారు మళ్ళీ అటు పిఠాపురం వెళ్ళారు pawan kalyan గారు సపోర్ట్గా, ఇక్కడ ఈయన వెళ్ళాడు. సో నాకు వ్యక్తిగతంగా ఈయన ఫ్రెండ్ అని చెప్పుకున్నప్పటికీ ఒకే కుటుంబంలో బంధుత్వం ఉన్న మీరు అటు ఎలా వెళ్తారనేది ఫ్యాన్స్ క్వశ్చన్ కదా.
అవును.
సో అలా క్వశ్చన్ రైజ్ చేయడం, ఓహో పడట్లేదేమో, వీళ్ళిద్దరికీ ఇవ్వట్లేదేమో, ఒక పొసగట్లేదేమో, Allu family Konidela family versus అయిపోయిందేమో, వెర్స అల్లు వర్సెస్ కొణిదెల అయిపోయింది, ఇక్కడ రకరకాల రకరకాలుగా వచ్చేసాయి. అయితే ఎప్పుడైతే మొన్న ఆయన పుష్ప టూ రిలీజ్ అయినప్పుడు ఆవిడ చనిపోయారు, తర్వాత ఆయన అరెస్ట్ అవ్వడం, ఇవేవి కూడా chiranjeevi గారి తర్వాత మాట్లాడారని, ఇన్వాల్వ్ అయ్యారని రకరకాల కథనాలు వినిపించే మనకి. బట్ వాళ్ళకి వీళ్ళకి ఎక్కడో పడట్లేదు, అందుకే మెగా ఫ్యామిలీ ఎక్కడా కనపడలేదు. అండ్ మోర్ ఓవర్ సాయి ధరమ్ తేజ్ లాంటి వాళ్ళు బన్నీని ఇన్స్టాలో అన్ఫాలో చేశారని, ఇట్లాంటివి అన్ఫాలో చేశారు సాయి ధరమ్ తేజ్.
అవును.
చేయడం వల్ల కూడా ఓహో రెండింటి మధ్యన పచ్చగడ్డ వేస్తే భగ్గుమనే పరిస్థితికి వచ్చేసిందా.
మధ్యలో నాగబాబు గారు కూడా ట్వీట్స్ చేయడం.
ఇప్పుడు మన మనవాడు అనుకున్నప్పుడు పరవాయి పరాయిన పంచనున్నా మనవాడే, మావాడు అనుకున్నవాడు మా దగ్గరుండి వేరే వాడు సపోర్ట్ చేసిన వాడు మావాడు కాదు అనే అర్థం వచ్చేలా ఒక ట్వీట్ చేశారు.
అవును. అవునవును.
తర్వాత ఇంకో రకంగా కూడా ట్వీట్ చేశారు, అది కొద్ది నిమిషాల వ్యవధిలోనే మళ్ళీ డిలీట్ చేశారు. అంటే ఇవన్నీ కూడా ఆ వీళ్ళిద్దరి మధ్యన, ఈ రెండు కుటుంబాల మధ్యన విభేదాలు ఉన్నాయనే దానికి ఆద్యం పోసినట్టు అయింది ఈ నాగబాబు కామెంట్స్ కానీ సాయి ధరమ్ తేజ్ అన్ఫాలో చేయడం కానీ. బట్ chiranjeevi గారు ఎప్పుడు ఆయన ఓపెన్ అవ్వరు, ఎక్కడ ఏ కామెంట్ చేయరు కాబట్టి అది అలాగే ఉంది. సో ఎట్టకేలకు ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా chiranjeevi గారు ఫోన్లో మాట్లాడారని చాలామంది పరిశ్రమకు వెళ్ళారని, ఇప్పుడు బన్నీ గారు స్వయంగా pawan kalyan గారు చిన్నబ్బాయి మార్క్ శంకర్కి సింగపూరు ఏంటది సమ్మర్ క్యాంప్, సమ్మర్ క్యాంపులో పొగ మంటలు అంటుకోవడం, ఆ పొగ ఫ్యూమ్స్ లంగ్స్ పట్టేయడం, ఇది ఇష్యూ అవడం, మొత్తానికి సేఫ్ వచ్చేసారు ఆయన.
హాస్పిటల్.
pawan kalyan గారి భార్య మొక్కు కూడా తీర్చుకున్నారంట తిరుమల వెళ్ళి. సో ఇప్పుడు సతీ సమేతంగా వెళ్ళి బన్నీ పలకరించారు. కుటుంబంలో సమస్యలు ఉంటాక పలకరించుకోవడాలు వెళ్ళడాలు సహజం.
అవును.
పైగా ప్రతి కుటుంబంలో కూడా చిన్న చిన్న పొరపచ్చాలు అలకలు ఉంటాయి. ఇప్పుడు పెద్దవాళ్ళు వస్తారు, ఈడు నన్ను పలకరించుతాడా లేదా, నేను ముందు పెద్దవాడిని కదా నాకు పలకరిస్తాడా లేదా అని చూస్తాడు. పలకరించిపోతా బా చాలేరా లాస్ట్ టైం వచ్చినప్పుడు ఒక మర్యాద చేసావు అంటాడు. ఏం మర్యాద ఏం తక్కువైందంటే పలకరించకపోయి ఉంటాం, అదే మర్యాద, అమర్యాదగా ఫీల్ అవుతారు. అట్లా ప్రతి కుటుంబంలో ఉంటాయి. కాకపోతే అది పెద్ద ఫ్యామిలీస్ అవ్వడము, పైగా ఇండస్ట్రీలో ఉండేవాళ్ళు కాబట్టి మనం యాంగ్జైటీ, ఏంటి బన్నీ pawan kalyan దగ్గరికి వెళ్ళారంట, ఏంటి pawan kalyan ఫోన్ చేశారంట బన్నీ, మాట్లాడుకుంటారు.
అవును.
ప్రతిదీ బయటికి రావాలని లేదు కదా, బయటకు వచ్చింది కాబట్టి మనకి న్యూస్ అయిపోయింది. వెంటనే ఫ్యాన్స్ చూసారా మా pawan kalyan దగ్గరికి మా pawan kalyan దగ్గరికి వస్తాడు బాల్, వెంటనే తమ్మనేలు ఏం పెడతాడు తెలుసా, pawan kalyan కాళ్ళ దగ్గరికి వచ్చిన బన్నీ అంటాడు. బన్నీ ఫ్యాన్స్కి ఇది మండుద్ది, కాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఏంట్రా, కుటుంబ సభ్యులు వాళ్ళ అబ్బాయి బాగాలేదని పలకరింపుకి వెళ్ళాడు, దాన్ని మీరు ఈ విధంగా చేయాలని చెప్పి బన్నీ ఫ్యాన్స్ ఇంకేదో పెడతారు. ఇదంతా ఏంటంటే వాళ్ళు ఇవన్నీ చూసుకొని ఏదో నవ్వుకుంటుంటారు వాళ్ళు. కాబట్టి ఇది సోషల్ మీడియా వేదికగా వచ్చిన విభేదాలు మాత్రమే కానీ కుటుంబ పరంగా ఉంటాయి, చిన్న చితగా ఉంటాయి, ఉండవని నేనైతే అన్నాను.
అవును.
బట్ మనం భూతద్దంలో చూసేంత పెద్ద విభేదాలు అయితే లేవు. అది కూడా వర్క్ పరంగా ఆయన ఓన్ ఐడెంటిటీ కోసం ప్రయత్నం చేసిన భాగంగానే ఇవన్నీ క్రియేట్ అయ్యాయేమో అని నా అభిప్రాయం. మేబీ చూద్దాం మరి. ఇంకా దీన్ని ఇప్పుడు కలి వెళ్ళి కలిశారు కాబట్టి ఇక్కడికి ఇది ఫ్యాన్స్ చల్లారుతారా, లేదంటే మళ్ళీ తమ్మునైల్స్ ద్వారానో సోషల్ మీడియాలో కామెంట్స్ ద్వారా మళ్ళీ దీన్ని రాజేస్తారా, అగ్గి మీద అగ్గి మీద గుగ్గిలాగా రాజేస్తారా అనేది చూడాలి. అది thank you.
Thank you sir.